అమ్మమిగా ప్లీజ్ మమ్మల్ని అయితే ఖాళీ చేయమని అనకండి మీరు. మేము మళ్ళీ బయటికి వెళ్ళే పరిస్థితి లేదు సార్.
ఏ ఏమన్నారమ్మా, ఓ మేడం మేమే రమ్మన్నాం సార్ను, మేమే రమ్మన్నాం, ఏమనం మమ్మల్ని మీరు కొట్టినా మేము ఇప్పుడు ఏమనం, మేము రమ్మన్నాం సార్
కిరాయి ఇళ్ళకి కూడా పోయే పరిస్థితి లేదు మేము.
సార్ను మేమేమి అనం విన్నావా?
వాళ్ళను. మేము సార్ మేము ఎవరినేమనం మేడం, ఎవరినేమనం, ఎవరు ఏమనం, ఒక మాట కూడా అనము.
మేమేమనం.
సార్ నాన్న మేడం మాకు బతిలాడతాను మేము.
రిక్వెస్ట్ చేస్తాను, దండం పెడతాను సార్, మాకు ఇల్లు ఇచ్చేటను వద్దు మా ప్రాబ్లం మమ్మల్ని లేవాలి మా పేదల కాలనీకి రావద్దని మేము దండం పెడతాను, అంతే తప్ప వేరేది ఏం లేదు. మేము కూడా చెప్పాలి అందరు రమ్మని. ఆగండి ఆగండి ఆగండి.
ప్రజల కోసం ఇక కట్టింది. మరి అది ఆ రకంగా పాడైపోతే ఎట్లా సార్? అది ఎవరికి నష్టం? తలుపులు పోయినాయి సార్.
రూపాయలు పెట్టి అంత నాశనం చేస్తే బాగుంటుంది.
ఫస్ట్ ఫస్ట్ ఈ ఇళ్ళ ఫస్ట్ ఈ ఇళ్ళలోకి వచ్చిన ఆస్తిని కాపాడాలన్నప్పుడు అప్పుడే తాళాలు వేసుకోవాలి, వేయాలిగా సార్. మరి వేయలేగా. ఇప్పుడు అది మొత్తం నాశనం అయిపోయిన తర్వాత ప్రజలు అక్కడ గుర్తించి ప్రజలు లోపడి పోయిన తర్వాత ఇప్పుడు ప్రజాధనం దాన్ని మీరు ఆక్రమించారంటే ఎట్లా సార్?
ప్రజలు ఆగం చేయట్లేరు కదా, పేద ప్రజలు ఆగం చేయరు కదా సార్.
అది ఆగండి.
పేద ప్రజలు ఆగం చేయడానికి రాలే కదా సార్. దాంట్లో అనివార్య కార్యకలాపాలు జరిగినప్పుడు మీ అధిక
మీరు ఆగం చేస్తున్నారు అనేది కాదమ్మా ఇక్కడ పాయింట్. మీరు ఆగం చేస్తుర్రా వాళ్ళు ఆగం చేస్తుర్రా అనేది.
కావాలి ఎమ్మెల్యే గారు.
ఇవ్వాలి అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పట్టాలు ఇవ్వాలి. అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పట్టాలు రావాలి కలెక్టర్ గారు, రావాలి ఎమ్మెల్యే గారు, ఇవ్వాలి అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పట్టాలు.